ప్రభుత్వాన్ని చొక్కా పుచ్చుకుని దాని వీధిలో నిలబెడతాం. ఏంటి మిర్చి ఫార్మర్స్ చెప్పాము కదా మా డిమాండ్. మిర్చి ఫార్మర్స్కి మద్దతు ధర ప్రకటించ ప్రభుత్వం ప్రకటించాలి. ఆ మద్దతు ధరకి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మార్కెట్ ఇంటర్వెన్షన్ జరగాలి. కేంద్రం ఎప్పుడో ఇస్తుందని ఎదురు చూడడం కాదు. అంతవరకు రైతులు వచ్చి ఉండలేరు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి అనేది మా డిమాండ్. ఓకే, మా మేమేం చేయాలో మాకు తెలుసు. ఏబిఎన్ మాకు చెప్పక్కర్లే. మాకు ఏం చేయాలో మాకు తెలుసు. మాకు ప్రజల తరపున ఏ విధంగా మా గొంతు నిర్మించాలో మాకు తెలుసు. ప్రజల తరపున ఏ విధంగా మాట్లాడాలో మాకు తెలుసు. Okay, thank you, thank you.
అన్నా మాట్లాడండి, మీతో పాటు నేను మాట్లాడండి.
ఓకేనా?
మాట్లాడండి సార్. స్టార్ట్ చేయండి సార్, స్టార్ట్ చేయండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో అనేక సమస్యలు.